INQUILABTV prime time news కి స్వాగతం. సికింద్రాబాద్ కంటోన్మెంట్ సిఖ్ విలేజ్ లో కంటోన్మెంట్ నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ గణేష్ తో కలిసి దోభి ఘాట్ గ్రౌండ్ ను పరిశీలించిన తెలంగాణ రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖ హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్. ఈ సందర్భంగా గ్రౌండ్ ను స్పోర్ట్స్ కాంప్లెక్స్ చేయడానికి స్థల పరిశీలన చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్ అనంతరం మీడియాతో మాట్లాడుతూ చాలా కాలంగా ఈ ప్రాంత ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఈ ప్రాంతం అభివృద్ధి జరగాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర రక్షణ శాఖతో పరస్పర అవగాహనతో అనుసంధానం చేసుకుని ఎలివేటర్ కారిడార్ పై వేగవంతంగా అడుగులు ముందుకు వేసిందని, ఈ ప్రాంత పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఉన్న అవగాహనతో ఎలివేటర్ కారిడార్ కి శంకుస్థాపన చేసుకున్నామన్నారు. ప్రస్తుతం కరీంనగర్, ఆదిలాబాద్, సిద్దిపేట ప్రాంత ప్రజలకు ఊరి నుండి హైదరాబాద్ రావడానికి ఎంత టైం పడుతుందో కంటోన్మెంట్ ప్రాంతం దాటేందుకు అంత టైం పడుతుందని, ఎలివేటర్ కారిడార్ ద్వారా ఈ ట్రాఫిక్ కష్టాలు తీరుతాయన్నారు. మారేడుపల్లి వరకు మెట్రో అనుసంధానం ఉందని, ఎలివేటర్ కారిడార్ లో భాగంగా రోడ్డు, హైవే, మెట్రో ఒకేసారి నిర్మాణం జరుగుతాయని, మారేడుపల్లి నుండి ఆల్వాల్పై వరకు ఎలివేటర్ కారిడార్ తో మెట్రో లింక్ అయి ఉంటే ట్రాఫిక్ ఇబ్బందులు ఉండవని, రవాణా పరంగా ఎలివేటర్ కారిడార్ ఉపయోగపడుతుందన్నారు. ఈ ప్రాంతానికి సంబంధించి అభివృద్ధికి గణేష్ మంచి పాత్ర పోషిస్తున్నారని కితాబునిచ్చారు. కార్యక్రమంలో కంటోన్మెంట్ సీఈఓ మధుకర్ నాయక్, కంటోన్మెంట్ అధికారులు, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
స్థానిక శాసనసభ్యులు గణేష్ గారు, అదేవిధంగా సిఓ గారు నాయక్ గారు, మిగతా కంటోన్మెంట్ పెద్దలు అందరికీ కూడా నమస్కారం. ఈరోజు చాలా కాలంగా ఈ ప్రాంత ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా ఈ ప్రాంతంలో కొంత డెవలప్మెంట్ జరగాలి. ఈ కంటోన్మెంట్ ఏరియా కంటోన్మెంట్కు సంబంధించి కొంత కరస్పాండెన్స్ జరిపితే అటు డిఫెన్స్ ప్లస్ స్టేట్ గవర్నమెంట్ రెండు కూడా కోఆర్డినేషన్ కాగలుగుతాయి. అటువంటి పరిస్థితుల్లో ఇక్కడ పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నటువంటి ఈనాటి ముఖ్యమంత్రి గారికి ఈ ఏరియా పట్ల అవగాహన ఉంది. అదేవిధంగా అవగాహనను కార్యరూపం దాల్చడానికి ఒక మధ్యవర్తి ప్రజల పక్షాన అవసరం ఉంటే ఆ మధ్యవర్తిగా గణేష్ గారు శాసనసభ్యుడిగా ఎన్నికైనప్పటి నుంచి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా నన్ను, గౌరవ ముఖ్యమంత్రి గారిని, సిఓ గారిని, రాష్ట్రంలో ఉన్న అందరు మంత్రుల్ని ఈ ప్రాంతానికి సంబంధించి అన్ని రకాల అభివృద్ధికి అనేక సందర్భాల్లో తన యొక్క పాత్రను పోషిస్తున్నారు. ఈ సందర్భంగా గణేష్ గారికి నా హృదయపూర్వకంగా అభినందనలు. ఇవాళ ఒక పాజిటివ్ చొరవతోటి వాస్తవంగా కరీంనగర్ ప్రాంత, కరీంనగర్, ఆదిలాబాద్, సిద్దిపేట ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా ఊరు నుంచి బయలుదేరితే అల్వాల్ చేరే వరకు ప్రయాణానికి సంబంధించిన సమయం ఎంత పడుతుండేనో ఆ నుంచి మన సిటీలో పోవడానికి అంత సమయం పడుతుండే. సో ఇలా స్టేట్ హైవే నెంబర్ 1 కావచ్చు, NH 44 మీద ఎలివేటెడ్ కారిడార్స్ కొరకు మనం గతంలోనే శంకుస్థాపన చేసుకున్నాం. దాని మీద కూడా కొంత మొన్న క్యాబినెట్లో చర్చ జరిగిన దాని ప్రకారంగా ఇప్పుడే మారేడుపల్లి దాకా మెట్రో ఆగిందో దాన్ని కూడా ఈ ఎలివేటెడ్ కారిడార్ తోటి అనుసంధానం చేసి, అంటే 3 టైర్ రోడ్డు, మెట్రో, దాని తర్వాత కారిడార్ హైవే, మన ఎలివేటెడ్ రోడ్డు, ఈ విధంగా ప్లాన్ చేసినట్టయితే ఇప్పటికే ముంబైలో ఇతర రాష్ట్రాల్లో కొంత మెట్రో కమ్ రోడ్డుకు సంబంధించినటువంటి ప్రాజెక్ట్స్ ఉన్నాయి. 30-40% అదనపు ఖర్చుతోటి చాలా పెద్ద ప్రణాళిక చేసుకోవచ్చు. కాబట్టి ఆల్రెడీ మెట్రో ఎండీ గారికి దీనికి సంబంధించిన స్టడీ చేయమని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశించినారు. అదొక శుభవార్త. ఒకవేళ అది అయినట్టయితే మారేడుపల్లికి సంబంధించి దాని ప్రయత్నం జరుగుతోంది. ఇవాళ మేము దానికి అంకురార్పణ చేస్తూ ఉన్నాం. మారేడుపల్లి నుంచి అల్వాల్ పై వరకు కూడా సేమ్ ఎలివేటెడ్ కారిడార్ తోటి మెట్రో లింక్ అయి ఉన్నట్టయితే ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా చాలా ఎక్కువగా ఉపయోగపడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఉదాహరణకు సిటీ ఎంట్రన్స్లో వచ్చిన వాళ్ళు అక్కడ బండి పెట్టేస్తే మెట్రో ఎక్కితే సిటీలో సెంట్రల్ లాగా పోయి మళ్ళీ వచ్చే అవుట్కమ్లో ట్రాఫిక్ ప్రాబ్లం లేకుండా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ప్లస్ ఈ ప్రాంత ఆ ప్రాంత ప్రజలందరికీ కూడా రవాణా పరంగా ఈ ఎలివేటెడ్ కారిడార్స్ ఉపయోగపడతాయి. ప్లస్ దీనికి సంబంధించిన జరిగినటువంటి నిర్మాణంలో స్థల కోల్పోవడం, స్థలానికి సంబంధించిన కాంపెన్సేషన్ కట్టాల్సి వచ్చినప్పుడు అవి రాష్ట్రపతికి సంబంధించినటువంటి కన్సాలిడేటెడ్ ఫండ్స్లో వేసినట్టయితే పెద్ద హుండీలో ఒక రూపాయి బిల్లు వేసినట్టు అవుతుందని ప్రభుత్వము, సిఓ గారు, ఎమ్మెల్యే గారు, ముఖ్యమంత్రి గారి ఆలోచన ప్రకారంగా మరి కేంద్రంలో వారు ఈ యొక్క అనుమతి ఇవ్వడానికి కొరకు ముందు మనం జీవో ఇవ్వాలని చెప్పినప్పుడు హెచ్ఎండిఏ పక్షాన 303 కోట్ల 62 లక్షల రూపాయలు 3 పనులకు సంబంధించి, ఒకటేమో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సంబంధించి, 2 సీవరేజ్ ప్లాంట్స్కి సంబంధించిన ఇష్యూ లోపల మరి నిధులు కేటాయింపజేసి కేంద్రానికి పంపడం జరుగుతుంది. నాకు తప్పకుండా విశ్వాసం ఉంది. ఎందుకంటే ఇప్పటికే గౌరవ ముఖ్యమంత్రి గారు, సంబంధిత అధికారులందరూ కూడా కేంద్రంకు ఈ అంశం పైన వారి దృష్టికి తీసుకొచ్చినారు. అది ఒక ఆనవాయితీ, అంటే ఒక కార్యక్రమంలో భాగంగా కేంద్రం కూడా ఎందుకు అనుమతిస్తుంది కంటోన్మెంట్ ఏరియా డెవలప్మెంట్కు సంబంధించిన విషయంలో అని ఆకాంక్షిస్తా ఉన్నాను. ఎక్కడ ఇబ్బంది ఉండదు. దీనివల్ల ఈ ప్రాంతంలో సీవరేజ్కి సంబంధించినటువంటి డ్రైన్ ఇంప్రూవ్మెంట్ కావచ్చు, లేదా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సంబంధించిన ఇష్యూ కావచ్చు, ఇవన్నీ డెవలప్మెంట్ అయిన తర్వాత ఇక్కడ కొంత జీవన స్థితిగతికి మెరుగుపడే అవకాశం ఉంటుంది. దాంతో పాటుగా ఈ ప్రాంతానికి సంబంధించి అనేక మంది ఫుట్బాల్ క్రీడాకారులు, హాకీ క్రీడాకారులు ఇక్కడ నుంచి బయటకు వచ్చినారు. ఈ గ్రౌండ్లో ఈ ప్రాంతానికి సంబంధించిన కంటోన్మెంట్ ముఖేష్ గారు కావచ్చు, ఇతరత్ర. మరి మొన్న బోర్డు మీటింగ్లో ఎమ్మెల్యే గారు, సిఓ గారు అందరూ కలిసి ఈ యొక్క గ్రౌండ్ను అభివృద్ధి చేయాలన్నప్పుడు యాక్చువల్గా ఇలా స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివసేన రెడ్డి గారు కూడా రావాల్సి ఉండే, వారు మలేషియా ఏదో ఫుట్బాల్ టీం ప్రోగ్రాం ఉంటే ఆ గ్రౌండ్కి వెళ్ళడం జరిగింది. ఏదేమైనా ఈ గ్రౌండ్ను కూడా స్పోర్ట్స్ అథారిటీ తరఫున, రాష్ట్ర ప్రభుత్వం తరఫున మళ్ళీ ఈ ప్రాంతం ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీ పెడతా ఉంది. యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీ పెట్టినప్పుడు అందుకు కావలసినటువంటి క్రీడల అభివృద్ధికి సంబంధించి కూడా క్షేత్రస్థాయిలో ఒక పార్ట్ మొత్తం అన్ని జిల్లాలో జరగాలి. అందులో భాగంగా సికింద్రాబాద్ గ్రౌండ్లో అన్ని రకాల అభివృద్ధి సౌకర్యాలు క్రీడాకారులకు అవసరమయ్యే రీతి లోపల చేయడానికి కూడా ప్రణాళిక తయారు చేసి గణేష్ గారు ఆలోచన ప్రకారంగా ఇక్కడ ఈ ప్రాంత ప్రజలందరి క్రీడాకారులు ముఖ్యంగా వాళ్ళ ఆలోచన ప్రకారంగా ఈ యొక్క గ్రౌండ్ కూడా అభివృద్ధి చేయడం జరుగుతుందన్నమాట ఈ సందర్భంగా మనం చేస్తాం. ఈ సీవరేజ్ నాలాల వరకు కావచ్చు, లేదా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, లేదా ఈ ప్రాంతానికి సంబంధించిన ఇతరత్ర కంటోన్మెంటు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మొదటిసారి మేము కూడా తెలంగాణలో ఉన్నామనిపించే విధంగా మా యొక్క ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మొన్న కూడా వాస్తవంగా ఎక్కడైనా 200 యూనిట్ల విద్యుత్ రాకపోతే, 500 రూపాయల గ్యాస్ సిలిండర్ రాకపోతే అటువంటి వాటిని ఫిర్యాదు చేసుకోవడానికి జిల్లా కలెక్టర్ల ద్వారా అన్ని మండల కేంద్రాలు, మండల కార్యాలయం, ఎండి ఆఫీసులు, ఎంఆర్ఓ ఆఫీసులలో ఒక ప్రజా విజ్ఞప్తి ఆఫీస్ పెట్టినాం. కంటోన్మెంట్ ఏరియాలో నేను ఆ రోజు సిఓ గారితో కూడా మాట్లాడినా, వాస్తవంగా అది రెవెన్యూ పరంగా ఏర్పాటు చేయాలి కాబట్టి అదే వెంటనే చెప్పగానే ఇక్కడ కూడా ఆ అవకాశాన్ని ఇచ్చినాం. నేను ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలను కోరుతా ఉన్నా, ఎవరైనా ఎక్కడైనా అర్హత ఉండి 200 యూనిట్ల ఉచిత విద్యుత్తు పొందలేకపోతే ఆధార్ కార్డు పొరపాటు లేకపోతే ఇతరత్ర చిన్న చిన్న ఇబ్బంది ఉంటే కరెక్షన్ చేసుకోవడానికి ప్రభుత్వంతో ఓపెన్గా స్కోప్ ఇస్తూ ఉంది. 500 గ్యాస్ ఎలిజిబిలిటీ ఉండి రాకపోతే తెలంగాణ కాంగ్రెస్ ప్రజాపాలన ప్రభుత్వం ఎక్కడైనా అర్హత ఉండి ఏదైనా కార్యక్రమం లోపల రాకపోతే మీరు సంబంధిత అధికారికి మీ యొక్క విజ్ఞాపన చేయండి, తప్పకుండా వాటిని పరిష్కరించే బాధ్యత మాది. ఇలా మీరు చూస్తూ ఉన్నారు, మేము రేపు పొద్దున డిసెంబర్లో సంవత్సరం కాబోతా ఉంది. సంవత్సరం అనేకమైన విప్లవాత్మక కార్యక్రమాలు చేసినాం. మరి దానిలో భాగంగా నిన్న కూడా చాచా నెహ్రూ జయంతి సందర్భంగా ఎల్బీ స్టేడియంలో చాలా పెద్దగా విద్యార్థులందరూ సమీకరించుకొని ఒక వేడుకలాగా తెలంగాణ భవిష్యత్ ఆస్తి అయినటువంటి విద్యార్థులందరూ కూడా అవసరమైనటువంటి 40% మెస్ ఛార్జీలు కావచ్చు, కాస్మెటిక్ ఛార్జీలు పెంచినాం. వారికి అన్ని రకాల వసతి సౌకర్యాలు కలిగించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం.
ఇటువంటి పరిస్థితుల్లో ఈ కంటోన్మెంట్ కూడా తెలంగాణ అంతర్భాగంగా మిగతా ప్రాంతాలతో సమానంగా ఇంకొద్దిగా ఎక్కువనే, ఎందుకంటే ఇది కాస్మోపాలిటన్, అన్ని రాష్ట్రాల వాళ్ళు, అన్ని ప్రాంతాల వాళ్ళు అన్ని రకాలుగా ఉంటారు. వాళ్ళ యొక్క ఆలోచనలకు అనుగుణంగా, వాళ్ళ అవసరాలకు అనుగుణంగా కూడా ఈ ప్రాంతాన్ని అన్ని రకాల అభివృద్ధి చేస్తాం గణేష్ గారి నాయకత్వంలో అనే మాట ఈ సందర్భంగా మనం చేస్తాం.
సార్, మంత్రి గారు, ఇప్పుడు ఉన్న బోర్డు
ఇంకెంత పెద్దగా పెంచుకుంటే అంత మంచిది. వాస్తవంగా భవిష్యత్ పరిణామాల దృష్టిలో పెట్టుకోవాలి. మనం ఆలోచన చిన్నగా చేస్తే వచ్చే తరానికి సంబంధించి మనం చూస్తాం. 100-150 ఫీట్ల రోడ్లు కట్టుకొని ప్లానింగ్ చేసుకున్నటువంటి దగ్గర ఉండేటువంటి పరిస్థితికి ఇరుకు సందులు ఈ 10 ఫీట్ల సంధి పెట్టుకున్న వాళ్ళ పరిస్థితి, కారు ఓక రాక ఎంత ఇబ్బంది పడుతున్నారో చూస్తాను. కాబట్టి మా ప్రభుత్వం ఒక బ్రాడర్ వేళ అది తీసుకుంది. దానివల్ల కొంత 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 ఎవరైతే మాకు కూడా రిప్రజెంటేషన్ చేసారు, ముఖ్యంగా ఈ రోడ్డు మీద పోయే సందర్భం లోపల 200 ఫీట్లు తీసుకుంటే మా అందరూ కూడా నిరాశ్రయులు అవుతామని చెప్పినారు. దాన్ని ఎట్లా కన్సిడర్ చేయాలి, దాని మీద ఒక చర్చ గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి గణేష్ గారు నేను కూడా తీసుకెళ్ళాం. మేము వాళ్ళకి అన్యాయం చేయాలని ఆలోచన లేదు, కానీ ఒక అభివృద్ధి జరిగినప్పుడు కొంత ఇప్పుడు మనం ఉదాహరణకు ఒక ప్రాజెక్ట్ కట్టినాం, అది లోయర్ మానేరో, మిడ్ మానేరో, మల్లన్న సాగరో లేదా ఇంకెక్కడో కట్టినప్పుడు కొన్ని గ్రామాల గ్రామాలు లేచిపోయినాయి. ఇలా ఉంటేనే మనం గోదావరి నీళ్లు ఇలా హైదరాబాద్కు ఇన్ని టీఎంసీ తాగలుగుతా ఉన్నాం, కృష్ణా వాటర్ తాగలుగుతా ఉన్నాం. రోడ్డు మీద పైప్ వేసుకొని కృష్ణా వాటర్ ఇక్కడ పక్కనే సికింద్రాబాద్ నుంచి మారేడుపల్లి లేదు, ఎక్కడి నుంచో తీసుకురావాలి. గోదావరి వాటర్ మా దగ్గర నుంచి ఎక్కడి నుంచో 200 కిలోమీటర్లు తీసుకురావాలి. సో ఇవి వచ్చినప్పుడు పైపులు వేస్తారు, జాగవద్దు. అట్లనే ఇది కూడా ఆ ప్రాంత ప్రజలకు సంబంధించి రావడానికి పోవడానికి సంబంధించినటువంటి అంశం. ఎవరు ఇండిపెండెంట్గా నీ అవసరం కొరకు నా అవసరం కొరకు వేసుకుంటున్నది కాదు. కాబట్టి నేను మరొకసారి రాజేందర్ గారు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, దీనిలో బ్రాడర్ వేళ ఆలోచన చేయండి. మీరు కూడా ఆ ప్రాంతానికి సంబంధించి గతంలో ప్రాతినిధ్యం వహించారు, మంత్రిగా పనిచేశారు. నేను కూడా ప్రత్యేకించి కోరతా, there is no politics, no రాజకీయం ఇక్కడ. అభివృద్ధికి సంబంధించి ప్రజల అవసరానికి అనుగుణంగా పనిచేయాలన్న ఆలోచనతో మేము ఉన్నాం.
మార్కెట్ వాల్యూ ప్రకారము పరిహారం ఇవ్వాలంటున్నారు ఆయన. గవర్నమెంట్ వాల్యూకు మార్కెట్ వాల్యూకు చాలా వ్యత్యాసం ఉంది. మార్కెట్ వాల్యూ ప్రకారం ఇవ్వాలని డిమాండ్.
నేను కుర్చీలో కూర్చోకపోతే నేను ఏదైనా మాట్లాడతా అంటే తప్పవుతుంది. వారు కూడా గతంలో మంత్రిగా పనిచేసారు, వారికి అన్నీ తెలుసు. తప్పకుండా ప్రజలకు పబ్లిక్ డొమైన్లో కొన్ని ఏదైనా మాట్లాడాల్సి వచ్చినా ఇప్పుడు వారు రిప్రజెంట్ చేస్తారు ఈ కాన్స్టిట్యున్సీ రిప్రజెంట్ చేస్తారు కాబట్టి ఎలివేటెడ్ కారిడార్ గత రిప్రజెంట్ చేసినటువంటి కాన్స్టిట్యున్సీకి లింక్ ఇది. ఒక పబ్లిక్ ఒకరిలో ఇద్దరు కొరకు కాదు ఇది. దీనివల్ల ఇప్పుడు అటు ఇది మన గచ్చిబౌలి ఆ సైడ్ అవుతున్న డెవలప్మెంట్ ఇటు కాదు, అయితే ఎందుకైతే లేదు, ఇటంతా అటు గజ ఉన్న జాగా ఇటు గుంటకు కూడా వస్తలేదు. ఎందుకు? కొంత సంబంధించి రక్షించబడేటువంటి వ్యవస్థ కంటోన్మెంట్ గురించి మనం మాట్లాడుతాం. అది ఓవర్కమ్ అయి బయటికి వెళ్ళిపోయినట్టయితే ఇక్కడ ఉన్న ప్రాంతంలో కూడా అంత వాల్యూ వస్తుంది కదా. ఎవరు ఇంతకు చెప్పినట్టుగా some development will cause inconvenience to someone.
అన్న ఒకటి ఇప్పుడు ఎవరైతే ఇష్యూ ఏడు దాకా వచ్చింది సార్? ఈ పైలట్ ప్రాజెక్ట్ చేశారు కదా ఇక్కడే, అసలు ఆ వివరాలు ఇక్కడ ఏడు దాకా వచ్చినాయి, ఏంటి అనేది ఏం చదువుతుంది?
ఏదది
Family card, family digital card.
Family digital card pilot project కింద ఫ్యామిలీని ఇక్కడనే ప్రారంభించారు సార్. దానికి ఇంకా ఎక్కడ దాకా వచ్చాయి ఏంటి అనేది?
ఫ్యామిలీ కార్డుకు సంబంధించి ఈ సర్వే తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ప్రక్రియ జరుగుతుంది. తప్పకుండా డిజిటల్ కార్డుకు సంబంధించి మేము అర్హులైన కుటుంబం అంటే నలుగురు పెళ్ళై కుటుంబాలుగా ఉంటున్న వాళ్లకు గత 10 సంవత్సరాలుగా అడిగితే కూడా పిల్లలు పెళ్ళిళ్ళైనా రేషన్ కార్డు ఇవ్వని పరిస్థితి. మేము వాళ్ళందరికీ ఇచ్చేయాలని ఆలోచనలు ఉన్నాం. తర్వాత ఇప్పుడు ఇంకొక మాట కూడా, వాస్తవంగా కొంత ప్రతిపక్షాలు అనవసరపు లేని ప్రశ్నల్ని ఉన్నట్టుగా ప్రజలకు ఊహింపజేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తెలంగాణ ప్రభుత్వం చేపడుతున్నటువంటి కుల సర్వేలో ఎక్కడ కూడా మేము బ్యాంక్ అకౌంట్ నెంబర్ అడుగుతలేము. ఎవరన్నా బ్యాంక్ అకౌంట్ నెంబర్ అడిగితే ఇయ్యకండి. బ్యాంక్ అకౌంట్ ఉందా లేదా అని అడగడం తప్పు కాదు. సెల్ ఫోన్ నెంబర్ అడుగుతున్నాం, అది కూడా కుటుంబ పెద్ద ఒక్కరిదే. కులం మీరు చెప్పదలుచుకోకపోతే 999 ఆప్షన్ ఉంది, కులం చెప్పకండి. ఇది ఒక సామాజిక రుగ్మతల్ని ఏమనంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇవాళ సర్వే జరుగుతుంది. ఈ సర్వే ఎవరికి వ్యతిరేకం కాదు. సర్వే సమాచారం ప్రభుత్వం సేకరిస్తుంది. జీవో 18 ద్వారా ప్లానింగ్ బోర్డ్, ప్లానింగ్ కమిషన్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. దీని మీద కూడా కన్ఫ్యూజన్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళందరికీ హెచ్చరిక చేస్తున్నాం, ఇది మంచి పద్ధతి కాదు సమాజంలో. ఎవరైనా ఎమ్యూనరేటర్ పట్ల అసభ్యంగా అంటే దురుసుగా వ్యవహారం చేస్తే వాళ్ళ మీద చట్టరీత్యా చర్యలు తీసుకుంటాం. ఎన్యూమరేటర్లు కూడా పోయిన దగ్గర ఇంటి వాళ్ళతోటి ప్రభుత్వ ప్రతినిధులు చాలా జాగ్రత్తగా మాట్లాడారు. వాళ్ళు కూడా పొరపాటు చేస్తే వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటాం. కానీ సమాచారం ఇవ్వకపోతే నీ ఇష్టం అది. దానికి సంబంధించి ఎక్కడ కూడా ఇబ్బందికరంగానో లేకపోతే ఎక్కడ ఏం సంబంధం లేదు. అరే రేపు పొద్దున పేదోడు అని తెలవాలి, అర్హత ఉన్న ప్రకారం అందరు న్యాయం జరగాలని ఆలోచనతో చేస్తాను. కాబట్టి జరుగుతున్న సర్వే ఇప్పటికి 30% దాకా పూర్తయింది. తొందరలో పూర్తి చేసి దాని అంతా కూడా కంప్యూటరైజ్ చేసుకొని దాని మీద ఒక సమీక్ష చేసుకొని కంపేర్ చేసి వచ్చినటువంటి సమాచారం మేరకు గొప్ప ప్రణాళిక చేసుకొని భవిష్యత్తులో ఈ వర్గాలకు న్యాయం జరగాలనేటువంటి ఒక ఆలోచన తీసుకొని ముందుకు పోతాం. అందుకు అందరూ సహకరించాలని కోరుతాను. దయచేసి రాజకీయాలు, ఎందుకంటే దీని మీద చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. మాట్లాడుతుంటే ఇన్ని రోజులు ఇంకొక మాట కూడా కోరుతా ఉన్నాను. మీరు చూసిన చాలా కుల సంఘాలు కొద్దిగా మా దగ్గర మేము ఫిబ్రవరి 4 క్యాబినెట్ డిసిషన్ తీసుకున్నాం. ఫిబ్రవరి 16 నాడు శాసన తీర్మానం చేసినాం. దాని తర్వాత కమిషన్ అపాయింట్మెంట్ చేసి ఈ ప్రాసెస్ లోపల చాలామంది నిరాహార దీక్షలు, ఉద్యమాలు ఎప్పుడు చేస్తారు అనేక సందర్భాల మాట్లాడినారు ప్రెస్ కాన్ఫరెన్స్, ప్రతిపక్షాలు కావచ్చు, కుల సంఘాలు కావచ్చు. నేను వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, రండి, ఎవరైనా కింద అనుమానం ఉంటే నివృత్తి చేయండి, చైతన్యపరచండి. ఈ సర్వేకు ఎక్కడ కూడా విఘాతం లేకుండా, ఆటంకం లేకుండా నేను కుల సంఘాల ప్రతినిధుని, మేము ఇంత కులం అంత కులం మాకు ఇది జరగాలని నిన్నటి దాకా రిప్రజెంటేటివ్ నా దగ్గర కూడా బీసీ మంత్రి నాకు వచ్చింది. మీరంతా రండి సంఘాల నాయకులు, మేము కులం
ప్రభుత్వం కూడా కొనసాగుతుంది. గతంలో సకల
నువ్వు అనుకుంటున్నావు వేరే వాళ్ళని అనుకుంటున్నావు, ఏం లేదు. చాలా ప్రజలు తప్పకుండా నియంతృత్వం నుంచి ప్రజాస్వామ్యంకు వచ్చి ప్రజాస్వామ్య పద్ధతి నడుస్తుంది. ప్రజాస్వామ్యం నడవంగా కూడా ఇష్టం లేని వాళ్ళు ఉంటే వాళ్ళకి నచ్చుతుంది. ఎందుకంటే మీకు ఒక మాట చెప్తా, మల్లన్న సాగర్లో ఉద్యమం జరిగేటప్పుడు మహిళలను చూసకుండా ప్రజల్ని కొట్టిండ్రు. కానీ ఏ ఒక్క పౌరుడు ఆ పౌరుణ్ణి మేము రెచ్చగొట్టి మేము దాడి చేయించారు అధికారుల మీద. నోట్ this please, important. కానీ ఇవాళ ఒకవేళ ఆ కొడంగల్లా ఆ పరిశ్రమ పెట్టడం ఇష్టం లేకపోతే మేము నిరసనలకు ఎక్కడ అనుమతి ఆపింది లేదు. మేము పోలీసులకు స్పష్టంగా ఆదేశాలు ఇచ్చినాం, ఎవరైనా ఏ అంశం మీదనైనా నిరసన ప్రజాస్వామ్య పద్ధతిలో చెప్పుకోవచ్చు, ప్రొటెస్ట్ చేసుకోవచ్చు, మీరు శాసనసభలో మాట్లాడవచ్చు, ప్రజాస్వామ్య వేదికగా పత్రికలతోటి ప్రభుత్వాన్ని క్రిటిసైజ్ చేయొచ్చు. కానీ చట్టాన్ని చేతిలోకి తీసుకుంటే చట్టం తన పని తను చేస్తుంది. ఇది పోలీసులకు ఆదేశించడం.
సార్, చిన్న రిక్వెస్ట్, ఇది సర్వే చేస్తే వైట్ కార్డ్ పోతుందని చాలా మంది ఇస్తలేరు.
ఎవరు అమ్మా అదే అపోహ, దయచేసి అటువంటి అపోహ పడద్దు.
అంటే డీటెయిల్స్ ఇస్తే వైట్ కార్డ్ ఏమన్నా పోయే ఛాన్సెస్ ఉన్నాయా?
ఏం పోదు అటువంటి అపోహ, దీనికి దానికి సంబంధం లేదు.
కారు ఉన్నా ఇల్లున్నా పోతుంది అంటున్నారు. దానివల్ల జనాలు ఇవ్వకలేకపోతున్నారు. దానివల్ల ఏమని
అందరు ఇచ్చిరమ్మా 30% మనమే అనుకుంటున్నాం తప్ప
అంటే జనాలది ఇది వైట్ కార్డ్ పోతుంది, ఉన్న పోతుంది అంటారు కార్డు.
ఎవరిలే కొంత రాజకీయ పరంగా కుట్ర చేసేటోళ్ళు ఇటువంటి అపోహ క్రియేట్ చేస్తారు. నేను ప్రాక్టికల్గా చాలా ఇండ్లు తిరిగినా, చాలామంది మిత్రులకు ఫోన్ చేసిన, చాలా సంఘాలతో మాట్లాడినా, ఎమ్యునరేటర్ సమాచార సేకరణకు వస్తున్న అధికారులతో కూడా మాట్లాడినా, వాళ్ళందరూ కూడా చాలా మంచి రెస్పాన్స్ ఉంది, ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. నేను మరొక్కసారి కోరుతా ఉన్నా, మీ ఇంటికి రాకముందే ఏదో ప్రశ్నలు అనుమానపడి లేదా అది పోతుంది కావచ్చు, ఏ పథకము కట్టు కాదు. నూతనంగా పథకాలు వస్తాయి, నూతనంగా ప్రజలకు న్యాయం జరుగుతుంది, అర్హత కలిగిన వాళ్ళందరూ కూడా ఇంకా కొత్తగా లాభం చేసే ప్రయత్నం చేస్తాం. సమాచారం గోప్యంగా ఉంటుంది. దయచేసి దీనికి ఎవరు కూడా అపోహ పడద్దని సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను.
సార్, చివరిగా గతంలో శంకర్రావు గారు మీరే కాంగ్రెస్ పార్టీ.
సార్, ప్రభుత్వం ప్రకటించిన 6 గ్యారెంటీలు ఇంకా ప్రజలకు చాలా మందికి లబ్ధిదారులు రావట్లేదు. వాళ్ళకు మళ్ళీ అవకాశం ఏమైనా ఇస్తారా?
ఇస్తామే ఏదది ఎట్లా
6 గ్యారెంటీలు లబ్ధిదారులకు చాలా మంది రావట్లేదు అని చెప్పేసి
చెప్పిన ఇప్పుడు అదే చెప్పినా కదా, ఇప్పుడు ఎవరో కొన్ని చేసినాము,
దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం మళ్ళీ ఏమైనా ఉంటుందా?
ఇప్పుడు రెగ్యులర్గా కంటిన్యూ చేసిన ఉంది కదా ఆల్రెడీ పెట్టారు కదా.
సర్వేలో వచ్చి వాళ్ళు వాళ్ళు సొంతంగా రాసుకొని వెళ్ళిపోతారు సార్. అతికిచ్చేసి ఇంటికి ఇంటికి వచ్చి ఏం అడుగుతలేరు.
ఇంటికి వచ్చి అడుగుతారే, మీ ఇంటికి పోదాం ఇప్పుడు ఎవరో మీ ఏరియా ఆఫీసర్ చెప్పి ఇప్పుడే పిలుస్తా,
అడగలేదు సార్.
సార్
రాసి ఇప్పుడే పిలుస్తా.
ఇప్పుడు గతంలో కాంగ్రెస్
అతికించేసి వెళ్ళిపోయారు సార్.
అరే ముందు స్టిక్కర్ అతికేసి పేరు 3 రోజులు, అది వేరు.
సీనియర్ నాయకులు మాజీ జౌళి శాఖ మంత్రి విడుదల చేశారు.
చూస్తారు కదా మీరే.
పొన్నం ప్రభాకర్ గణేష్ మాటలకే పరిమితారా, పని చేస్తారా?
ఏం చెప్పాలి సార్ అది?
నువ్వు చెప్పాలి. నన్ను చూసిన రాజకీయ
మీరు యూత్ లీడర్
అన్న, మీరు రాజకీయ కాదు,
కాశీలో వదిలిపెట్టి నీకు తినిపిస్తాను.
మీరు యూత్ కాదన్నా, అందుకే ఇప్పుడు అందరు అరే పడిపోగలేదు.
అరే అరే పట్టుకోనన్నా, అది కింద. అరే స్టాండ్ పోయింది క్రాస్ అయింది.
స్టాండ్ ఇది అవుతుంది. రైట్. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ తోనే 3 కోట్లు మాకు, మళ్ళీ ఇప్పుడు మీ పాదాలు.
అదే 15 ఏళ్ళకి ఇది ముచ్చట చెప్తాను. నువ్వు అప్పుడు ఓటర్ అయిపోయిండు, ఇప్పుడు క్రీడాకారుడు అయిపోయిండు.
అన్న, మిమ్మల్ని ఆదర్శం వీళ్ళు యూత్.
అరే అన్నా, నువ్వు అడ్డం వస్తే వాళ్ళు ఫోటో రాదే.
పోయినాక
ఓకేనా?
भैया एकदम कभी भी एकदम परफेक्ट, वहाँ की गड़बड़ नहीं, कुछ भी नहीं, एकदम शांति से पूरा।
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.